హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయే శుభవార్త చెప్పారండి సీతక్క గారు. సో ఎప్పటి నుంచో మన ఆసరా పెన్షన్దారులు ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా 4000 రూపాయలు వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి 6000 రూపాయలు వికలాంగులకు ఎప్పుడెప్పుడు మన ఖాతాలో అయితే జమ చేస్తుందో ఈసారి ప్రభుత్వాన్ని చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికి అయితే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరు అనుకున్న విధంగా ఈసారి మన పెన్షన్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ముందుగా చూసుకుంటే ఎంతమందికి అయితే ఈ పెన్షన్ డబ్బులు అయితే వస్తాయి, దాంతోపాటు ఈ చెప్పిన హామీ ప్రకారంగా 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు విడుదల చేస్తుందా లేదా అని చాలామంది పెన్షన్దారులు అయితే డౌట్ అయితే పడుతున్నారు. సో మొత్తంగా మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకుందాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మేము గతంలో చెప్పిన హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది కదా, ఆ పాత బకాయిలు కూడా తీరుస్తుందా లేదా అని చాలామంది ఆశతో చూస్తున్నారు. కాబట్టి అందరి కోసం నేనైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకోవాలి ఈరోజు ఈ వీడియోలో. వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూస్తారనుకుంటున్నా, ఎందుకంటే మీకైతే పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి, ఓకేనా? సో వీడియోని మాత్రం లైక్ చేయండి. మొత్తానికి వచ్చేసి ఆసరా చేయుత పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఈ పథకం అయితే ఇప్పుడైతే అమలు అయితే వచ్చిందండి. సో మనకి ఏదైతే హామీ ఇచ్చారో 4000 రూపాయలు అలాగే 6000 రూపాయలు మన రాష్ట్రంలో ఉన్న ఆసరా పెన్షన్దారుల దాదాపు 2,70,000 మందికి అయితే ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఈ పథకం ద్వారా దాదాపు గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో అదే విధంగా ఇప్పుడు దాకా పొంది ఉన్నారు చాలామంది డబ్బుల కోసం. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా మనకైతే ఈసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి నవంబర్ నెల సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో దాంట్లో వచ్చేసి మనకైతే కొన్ని పథకాల్లో ఏదైతే చెప్పారో గతంలో అదే విధంగా మనకైతే నవంబర్ నెల సంబంధించిన పెన్షన్లో వచ్చేసి మనకి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట. సో మీరు గతంలో ఏదే విధంగా తీసుకున్న డబ్బులు అదే విధంగా మీరైతే ఒక్కసారి మీకైతే డబ్బులు వచ్చిన తర్వాత తీసుకోండి. అందరూ ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే ఈసారి మీరు పెన్షన్ తీసుకునే ముందు మీ అకౌంట్లో ఒకసారి బ్యాలెన్స్ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే నవంబర్ నెల పెన్షన్ ఏదైతే వస్తుందో వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి ఏమో 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుందని మనకైతే సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న 2,70,000 మంది పాతోళ్ళకి అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే అప్లై అయితే చేసుకున్నారో వాళ్ళకు కూడా ఈసారి ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది, ఒంటరి మహిళలకి అలాగే ఇప్పుడు వచ్చేసి వృద్ధులకి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే చెక్ చేసుకోండి. ఈ నెల సంబంధించిన పెన్షన్లు మీకైతే ఈ మార్పులు అయితే ఉన్నాయి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకే.